హలో అందరికీ, నేను మీ bhavya. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటిది అని చూస్తున్నారా? ఏం లేదండి, మీకు గీ నెయ్యి గురించి తెలిసిందే కదా, అది ఎలా ప్రిపేర్ చేస్తారు అని చాలామంది తెలిసే ఉంటుంది. మరొకసారి వీడియో చూపిస్తున్నాను. ఇదైతే అమ్మమ్మ చేస్తుందన్నమాట ఊర్లో, విలేజ్లో. ఇక్కడ పాల మించి అయితే మీగడ తీసుకొని రోజు ఇట్లా స్టోర్ చేసి ఒక 20 డేస్ ఇలా అయితే తీస్తుందంట. చూడండి, మీగడని తీసుకొని ఇప్పుడు మిక్సర్ జార్లో వేసుకోవాలన్నమాట. ఇట్లా మిక్సర్ జార్లో వేస్తే ఒక్కసారి ఇట్లా బ్లెండ్ చేస్తే చాలు, మంచిగా వస్తుందన్నమాట మీగడ. చూడండి ఎంత మంచిగా ఉందో మీగడ. పాల మించి అయినా తీయొచ్చు, పెరుగు మించి అయినా తీయొచ్చు. అమ్మమ్మ అయితే పాల మించే తీస్తుందంట. అమ్మమ్మ అయితే వాళ్ళ ఇంట్లో వరకు చేసుకునిద్ది అనమాట, మామయ్య వాళ్ళకి పంపించడానికి. ఇంకా బయట వాళ్ళకి అమ్మడం ఏం లేదు, జస్ట్ వాళ్ళ ఇంట్లో వరకు చేసుకునిద్ది. ఇలా మొత్తం మిక్సర్ జార్లోకి వేసుకున్నాక మంచిగా బ్లెండ్ చేస్తే చాలండి, ఎక్కువ శ్రమ పడని అవసరం లేదు. ఇట్లా కొంచెం వాటర్ పోసుకోవాలన్నమాట. కొంచెం గట్టిగా ఉందంట, గట్టిగా ఉందని అమ్మమ్మ ఏమంటుందంటే కొంచెం వాటర్ పోస్తే లూజ్ అవుతుంది కదా మీగడ, మీగడ లూజ్ అయితే ఇక మనం బ్లెండ్ చేసుకోవడానికైనా మీగడకైనా ఈజీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే వాటర్ పోసి అలా పెట్టింది ఒక 2 మినిట్స్. ఇంకా ఇదైతే కొంచెం చల్లారాక ఇట్లా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారా, అమ్మమ్మ గ్రైండ్ చేస్తుంది చూడండి. అమ్మమ్మ పట్టుకుంటుంది మిక్సీ. ఇంకా వాటర్ పోసినాం కదా, మీగడ కదా, ఇట్లా పైకి వస్తుంది అనమాట. గట్టిగా అదిమి పట్టుకోవాలి. చూడండి, మీగడ అయితే రెడీ అయిపోతుంది. చూడండి ఎంత బాగా పడిందో కదా. జస్ట్ ఇట్లా తిప్పిందంటే ఒక 1 మినిట్ కూడా తిప్పలేదు, మంచిగా రెడీ అయింది కదా మీగడ అయితే. అలాగే సేమ్ మొత్తం మనం ఇందాక మిగిలింది కూడా సేమ్ ఇప్పుడు మీగడ పట్టింది. ఒక గిన్నెలో వాటర్ పోసుకొని దాంట్లోకి వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఫస్ట్ గ్రైండ్ చేసింది, తర్వాత సేమ్ అలాగే ఇంకో కొంచెం అనమాట. సేమ్ ఇంకా ఉంది కదా మీగడ, అలాగే కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు అంతా ఒకసారి గ్రైండ్ చేసుకున్నాక ఇలా వాటర్లో నుంచి తీసి పక్కకు పెట్టుకోవాలన్నమాట. వెన్న మొత్తం, వెన్న అంటారు కదా, బట్టర్ అంటారేమో ఇంగ్లీష్లో. ఈ వెన్నెని మొత్తం ఒక సైడ్కి తీసి పెట్టుకోవాలి ఇలా చేయితోని. చూడండి, ఇలా తీసుకున్నాక మళ్ళీ ఒక 2-3 టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలన్నమాట. లేకపోతే నెయ్యి స్మెల్ వస్తుంది, ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందంట. ఇప్పుడు ఇంకో దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తుంది కదా అమ్మమ్మ, ఆ వాటర్లో అట్లా మళ్ళీ కొత్త వాటర్ పోసుకుంటే అట్లా వాటర్లో 3 టైమ్స్ కడుక్కోవాలి అని చెప్పింది. వాష్ చేసుకుంటే నీట్గా ఫ్రెష్గా ఉంటుంది అనమాట వెన్నె. నేను అమ్మమ్మ అయితే నాకు పెట్టింది కొంచెము, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. దాంట్లో వచ్చిన మజ్జిగ ఉంటుంది కదా, అది కూడా తాగినా కూడా హైలైట్ ఉంటుంది టేస్ట్ మాత్రం. ఎప్పుడైనా మీ ఇంట్లో ఇలా ట్రై చేశారా, వెన్న తీయడం చూసారా? చూస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా బాగుంది. అంటే వెన్న ఇట్లా తీస్తుంటే ఎంత తీసినా వస్తూనే ఉంటుందంట.
ఇలా అయితే పాల మించి మీగడ తీసుకొని ఇలా అంటుంటే వస్తుందంట ఎక్కువ. అమ్మమ్మ గ్రేట్ కదా, 75 ఇయర్స్ వచ్చినా ఇట్లా మీగడ తీసుకొని నెయ్యి చేసుకుంటుంది. మనకు అసలు ఓపిక ఉండదు. పాలు చిక్కగా ఉండాలండి, బర్రె పాలు ఉండాలి. పాలు చిక్కగా ఉన్నాయి అనుకో మంచిగా ఉంటుందన్నమాట. బర్రె పాలు గిన చిక్కగా ఉండి మంచిగా వాటర్ పోయకుండా మనం కాగబెట్టామనుకోండి, ఇలా మీగడ అయితే మంచిగా వస్తుంది. మనం ప్యాకెట్ హైదరాబాద్లో అయితే ప్యాకెట్ పాలు కదా, ఇంకెక్కడ ఉంటుంది మీగడ. అమ్మమ్మ అయితే మొత్తం తీసేసుకొని చూడు, అప్రాక్సిమేట్ ఇది ఎంత అవుతుంది నెయ్యి కరగబెడితే ఎంత అవుతుంది అని మీకు తెలిసి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఒక పావు కేజీ అంటారు కదా, పావు కేజీ పైన అవుతుంది మొత్తం కరిగితే అని అనుకుంటున్నాను. చూడండి, ఇదైతే ఒక గిన్నెలోకి వేసుకుంది అనమాట. వాష్ చేసుకొని నీట్గా, చెప్పాను కదా 2-3 టైమ్స్ వాష్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకొని దాన్ని అయితే స్టవ్ మీద పెట్టి కరగబెడుతుంది. ఇది మొత్తం కరిగాక చూపిస్తాను చూడండి, నెయ్యి రెడీ అయిపోతుంది. ఒక half an hour 1 hour time అయితే పడుతుంది అంతే అండి. ఎంతో చక్కనైన గేదె నెయ్యి రెడీ. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.